Welcome to Lunch Hour. This is Satish. ప్రపంచ దేశాలతో అమెరికా వాణిజ్య యుద్ధం మొదలుపెట్టిందా? ప్రతీకార సుంకాల విధింపు అందులో భాగమేనా? భారత్పై టారిఫ్ పెంపు ఎఫెక్ట్ ఎంత? టారిఫ్ పెంపు అమెరికాకు పునర్జన్మేనా? పన్నుల పెంపుతో వస్తువుల ధరలు పెరుగుతాయా? ఇదే అంశంపై లంచ్ అవర్ డిబేట్లో మాట్లాడబోతున్నాం. మనతో పాటు పాల్గొంటున్నారు జాతీయ విశ్లేషకులు పెంటపాటి పుల్లారావు గారు, అలాగే ప్రముఖ ఎకనమిస్ట్ పాపారావు గారు కూడా డిబేట్లో జాయిన్ అవుతున్నారు. రైట్, పాపారావు గారు, ట్రంప్ ఏమైతే చెప్పాడో అది ఇంకా చేసి చూపించాడు. భారత్ నాకు మిత్రదేశం కాబట్టి ఇరవై ఆరు శాతం మాత్రమే విధిస్తున్నానని చెప్పాడు. ఇక చైనా లాంటి దేశాలపై ముప్పై నాలుగు శాతం, ఇంకా బంగ్లాదేశ్ మిగతా సంఘ దేశాల సంగతి అయితే ఇంకా సరే సరే అన్నట్టుగా ఉంది. దీని ఇంపాక్ట్ ఎలా ఉండబోతోంది? ముందుగా మన ఇండియాపై ఎలాంటి ప్రభావం కనిపించబోతోంది?
అంటే ప్రధానంగా ఒకసారి ఇక్కడ భారతదేశానికి సంబంధించినంత వరకు ప్రోడక్ట్ వైజ్ చూసుకుంటే ఎఫెక్ట్ బాగా పడుతుంది. ప్రోడక్ట్ వైజ్ కనుక అతను వేయటం మొదలు పెడితే, ఎందుకంటే మనం వాళ్ళకి అమ్ముతున్న ప్రోడక్ట్స్ వాళ్ళ దగ్గర నుంచి మనం కొంటున్న ప్రోడక్ట్స్ పూర్తిగా డిఫరెంట్ అయ్యి కాబట్టి సరే ఏదేమైనా కానీ ఏంటంటే ప్రోడక్ట్ వైజ్ చూసుకుంటే చాలా పడుద్ది మనకి. అంటే చైనా కంటే కూడా మేమే తక్కువ వేసారనేది బహుశా జనరల్ గా పొలిటికల్ గా అది పాల్పపుల్, కానీ ఏదైనా సరే ఇప్పుడు ఆ మార్జిన్ ఎంతైతే ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆ ఆటోమొబైల్ కాంపోనెంట్స్ లో అనుకుంటా, ఆటోమొబైల్ కాంపోనెంట్స్ లో ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేశాడు చైనా మీద. దాంతో చైనాది చాలా గతంలో ఉన్నదానికంటే కూడా గతంలో ఉన్న దాని మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేశాడు. అప్పుడు చైనాకి చాలా పెద్ద ఎత్తున టారిఫ్స్ కట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది అమెరికాకి. అట్లాంటి సందర్భంలో భారతదేశం మీద కొంత కొత్తగా టారిఫ్ వేసినా కానీ ఆ గ్యాప్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొత్తగా మన మీద పడ్డ టారిఫ్ రిలేటివ్ గా చైనా మీద కడుతున్న టారిఫ్ అంటే తక్కువ ఉంటుంది. కాబట్టి అట్లాంటి చోట్ల ఏమన్నా వస్తే ఇస్తే అడ్వాంటేజ్ రావాల్సిందే తప్పితే ఓవరాల్ గా మనకి అడ్వాంటేజ్ వచ్చే అవకాశం లేదు. పైగా ట్రంప్ లాంటి వ్యక్తి ఏదో మనకి రాయితీలు ఇస్తాడు అనుకుంటే కూడా పొరపాటు. ఎందుకంటే అతను చాలా స్పష్టాతి స్పష్టంగా చెబుతున్నాడు. ఆఖరికి కొంతమంది బీజేపీ ప్రతినిధులు కూడా చెబుతుంది ఏంటంటే ఆ ట్రంప్ తన సొంత ప్రయోజనాలు దేశ ప్రయోజనాలు మాత్రమే చూసుకుంటాడు అనేది స్పష్టం. కాబట్టి భారతదేశానికి అతను ఏం ప్రత్యేకంగా రాయితీలు ఇవ్వడు. కాకపోతే ఏంటంటే చైనాతో వైరుధ్యం దృష్ట్యా ఆయన దృష్టి మొత్తం చైనా మీద ఉంది కాబట్టి ఆ వైరుధ్యం దృష్ట్యా భారతదేశంతో అవసరాలు ఉంటాయనే దానికోసం తాత్కాలికంగా ఏదన్నా చిన్న చిన్న మంచి మాటలు మాట్లాడటం తప్పితే అతను పెద్దగా చేయడు. రెండోది ఏంటంటే మీరు అన్నట్లుగా అమెరికాలో ధరలు పెరుగుతాయి అంటే ఖచ్చితంగా ధరలు పెరుగుతాయి. ఇక్కడ మీకు కనపడేది చాలా సున్నితమైన విషయం ఉంది, గమనించండి.
సార్.
ఇప్పుడు ఈ టారిఫ్లు వేస్తున్నారు. టారిఫ్లు వేయటం వల్ల అమెరికాకి వెళ్లే వస్తువులు ఖరీదైనవి అవుతాయి. ఆ ఖరీదైనవి అవటం వల్ల అమెరికా జనాలు ఎక్కువ రేట్లు పెట్టి కొంటారు. వాటిని కొన్నప్పుడు ఏమవుతుంది, మీకు అమెరికా గవర్నమెంట్ కి టారిఫ్ల డబ్బు అమెరికా గవర్నమెంట్ కి వెళ్తుంది. అంటే ఓ రకంగా అమెరికా గవర్నమెంట్ డైరెక్ట్ గా తన జనం మీద ట్యాక్స్ వేయకుండా టారిఫ్ల రూపంలో ఇంపోర్ట్ అయ్యే పాయింట్ లోనే వసూలు చేసుకుంటుంది డబ్బులు. అల్టిమేట్ గా జనాలే కడుతున్నారు. అది ఒక రకమైన ట్యాక్సే జనం మీద. ఈ టారిఫ్లు కూడా ఒక రకమైన ట్యాక్సీ. అంటే పరోక్షంగా ఏం చేస్తున్నాడు, ఈ రకంగా వసూలు చేసిన డబ్బుని రేపు దేశంలోని ధనవంతులకు ట్యాక్స్ కట్స్ ఇవ్వడానికి ఈ డబ్బు వాడుకోబోతున్నాడు.
టారిఫ్ల ద్వారా వచ్చిన డబ్బుని ఆయనే చెబుతున్నాడు, నా ప్రయారిటీస్ కోసం ఉపయోగపడతాయి నాకు ఈ డబ్బులు అంటున్నాడు. దానికి ఆయన వేస్తున్న ముసుగు ఏంటంటే దేశంలో మ్యానుఫ్యాక్చరింగ్ ఉద్యోగాలు పోయినాయి, విదేశాలకి ఆ పరిశ్రమలు తరలిపోవటం వల్ల ఈ టారిఫ్ల ఇంబ్యాలెన్స్ వల్ల మన ఉద్యోగాలు పోయినాయి, మన ఉద్యోగాలు మళ్ళీ తిరిగి వస్తాయి. టారిఫ్లు ఎక్కువ వేస్తే కనుక అమెరికా మార్కెట్ లో అమ్ముకోదలుచుకున్నాడు బయట నుంచి పంపడం కంటే కూడా నా దేశంలో సరుకు నా దేశంలోనే ఉత్పత్తి చేస్తే మెరుగు కనుక వాడు ఇక్కడే ఉత్పత్తి చేస్తాడు, మీకు ఉద్యోగాలు వస్తాయి అనేది ఎరగా చూపించి వర్కింగ్ క్లాస్ కి ఇంకా అమెరికన్ వర్కింగ్ క్లాస్ ని కొల్లగొట్టి అమెరికన్ ధనవంతుల్ని పోషించే కార్యక్రమంలో టారిఫ్లు అనేవి వేస్తున్నారు ప్రత్యేకంగా.
ఓకే ఓకే పెంటపాటి పుల్లారావు గారు, అంటే అమెరికా సుంకాలతో భారత్కు ఏటా రెండు లక్షల కోట్ల నష్టం జరగబోతోంది అన్నది అంచనా, క్లియర్ కట్గా దాదాపు ఇప్పుడు వేసిన ఇరవై ఆరు శాతం సుంకాలతో. అంటే ఇంపాక్ట్ ఎలా ఉండబోతోంది? అక్కడేమో అమెరికాకు పునర్జన్మ నేను ఈరోజు ఇచ్చాను అని ట్రంప్ అంటున్నారు. అంటే ఆయన వరకు ఆయన దేశం, ఆయన దేశ ప్రయోజనాల వరకు వెల్ అండ్ గుడ్. కానీ అమెరికాతో వాణిజ్య నెరుపుతున్న కీలక దేశాల్లో భారత్ ఒకటి. అటు సర్వీస్ రంగం కానీ మీరు ఒక నాలుగైదు కీలక రంగాలు అనేది భారత్ is main ప్లేయర్గా ఉన్న వాతావరణం. మీరేం చెప్తారు, ఈ పెంపు ఇంపాక్ట్ ఎలా ఉండబోతోంది?
ఇది అందరూ మనం అనుకున్నాం, ఎక్స్పెక్ట్ చేసా వచ్చి. రెండోది ఎలాగ ఆలోచించాలంటే మన మీద వేశారు కానీ మన కాంపిటేటర్స్ మీద కూడా వేశారు కదా. చైనా మీద వేశారు, బంగ్లాదేశ్ మీద ఎక్కువ వేశారు, శ్రీలంక మీద, పాకిస్తాన్ మీద, వియత్నాం మీద. వియత్నాం ఈ దేశాలకు మనకు సంబంధం ఏంటంటే మనం గార్మెంట్ ఎక్స్పోర్ట్ చేస్తాం, వాళ్ళు కూడా గార్మెంట్ ఎక్స్పోర్ట్ చేస్తారు. మనం మెరీన్ ప్రాడక్ట్స్ ఎక్స్పోర్ట్ చేస్తాం, రొయ్యలు గీలు వాళ్ళు కూడా చేస్తారు. సో ఇప్పుడు ట్రంప్ ఐడియా అంటే, ట్రంప్ పెద్ద ఎకానమిస్ట్ కాదు, ఆయనతో ఉన్న టీం చేసేది ఏంటంటే, ఎస్ బంగ్లాదేశ్ మీద వేసాం ముప్పై ఏడు శాతం, పాకిస్తాన్ మీద నలభై శాతం వేసాం, వీళ్ళందరి మీద వేసాం కాబట్టి భారతదేశం మీద వేయకపోతే వాళ్ళు సరుకు ఇక్కడ తీసుకొచ్చి ముద్దరేసి మనకి ఎక్స్పోర్ట్ చేస్తారు. సెకండరీ టారిఫ్స్ గా మనం చూడాలి. సెకండరీ అంటే వాళ్ళు కాసుకుంటున్నారు, దేశ ప్రపంచం అంతా ఒక రేంజ్ ఉంటే గానీ వాడికి లాభం రాదండి. జ్ఞాపకం పెట్టుకోండి.
ఓకే,
మీ కొట్టు మీద ట్యాక్స్ వేయలేదు, నా కొట్టు మీద వేశారు, నేను ఏం చేస్తా, మీ కొట్టులో వచ్చి నా సామాను కూర్చోబెడతా.
అవును.
అది తప్పించుకోవటానికి సెకండరీ టారిఫ్స్ భారతదేశం మీద పడింది. రెండు, భారతదేశం నుంచి ఈవేళ గవర్నమెంట్ నుంచి వచ్చిన రియాక్షన్ ఏంటంటే మనమే కూలిపోం, మనం రీటాలియేటరీ యూరోప్ చైనా అందరూ వేసేటట్టుగా తొందరపడం. మనం అమెరికా ట్రంప్తో కలిసినప్పుడు భారత్ ప్రధాని రెండు నెలల క్రితం బైలాటరల్ ట్రేడ్ అగ్రిమెంట్ చేసుకుందాం, దేశాల మధ్య ఐదు వందల బిలియన్ డాలర్స్ వరకు ఐదు సంవత్సరాలు పెరిగేటట్టు చేద్దాం. ఆ అగ్రిమెంట్ డిస్కస్ చేస్తున్నారు. సెప్టెంబర్ అక్టోబర్కి తయారవుతుంది. సెప్టెంబర్ అక్టోబర్ ఆ అగ్రిమెంట్ ప్రకారంగా మనం వెళ్తాం. ఒక చిన్న విషయం మనం మర్చిపోకూడదు. మనకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే మన వ్యవసాయాలు ఇంపోర్ట్స్ మీద హండ్రెడ్ పర్సెంట్ వేసాం, అమెరికన్ ప్రోడక్ట్స్ మీద, పోల్ట్రీ మీద యావరేజ్.
అది మనం వెంటనే తగ్గిస్తే మన రైతాంగం చాలా ఇబ్బందులు వచ్చేస్తాయి. కాబట్టి అవి కూడా మనం ఆలోచించుకుంటున్నాం. అది ఓవరాల్ గా నేను చూస్తే మనకి అంత నొప్పి ఏం లేదు. రెండు లక్షల కోట్లు అని ఎవరో అన్నారు, మూడు లక్షల ఒక లక్ష అని కాదు. ఎందుకంటే మనకి ఇప్పుడు రైవల్స్ మీద పడింది కూడా బంగ్లాదేశ్, పాకిస్తాన్, వియత్నాం, కెంబోడియా వాళ్ళ ఎక్స్పోర్ట్స్ మన ఎక్స్పోర్ట్స్ కూడా సంబంధం ఉన్నది కాబట్టి మనకి అడ్వాంటేజ్ ఉన్నది ఒకటి. రెండు, ఇప్పుడు ఒక ఒక ప్రమాదం ఏంటంటే అందరు చెప్పేది చైనా, జపాన్, కొరియా వాళ్ళ స్టీలు వాళ్ళ అల్యూమినియం తీసుకొచ్చి భారతదేశం మీద డంప్ చేస్తారు. వాళ్ళు డంప్ చేయకుండా మనం వాళ్ళ మీద టారిఫ్స్ పెంచుకోవచ్చు, కాసుకోవచ్చు, అవన్నీ మనం సెట్ చేసుకోవచ్చు.
ఓకే.
భారతదేశానికి మన ప్రొఫెసర్ పాపారావు గారు చెప్పింది కాదు అని నేను చెప్పను, కానీ నా వ్యూ ఏంటంటే అంత డ్యామేజ్ అవ్వలేదు. మిగతా వాళ్ళు కూడా చూడాలి కదా, మన ఒక్కడి మీద నా ఒక్కడి మీద పడితే అది వేరేగా ఉండను, మిగతా వాళ్ళు అందరి మీద పడింది కాబట్టి వాళ్ళ రియాక్షన్ ఎలాగుంటుంది.
ఓకే.
తర్వాత ట్రంప్ కూడా నేను ఒక పెద్ద మాట అన్నాడు, ఈ అంతా ఈ పెట్టుబడి అంతా మన దేశానికి వస్తుంది, కొత్త ఫ్యాక్టరీలు పెట్టాలి, మనం విశేషంగా ఇమిగ్రెంట్స్ ని దేశానికి రానివ్వాలి, వాళ్ళకి వీసాలు ఇవ్వాలి అని అన్నాడు. భారతదేశానికి ఒక ఎత్తులో నష్టం కొద్దిగా కనపడినా మేకప్ అయిపోతుంది. ఎందుకంటే మనం వాళ్ళ లిస్టులో పెద్ద టారిఫ్ వల్ల మనకు పెద్ద వ్యాపారం వాళ్ళతో మనకి లేదు. వాళ్ళకి డెఫిషిట్ ఉండినా గవర్నమెంట్ ఏమంటుందంటే మేము ఈ సంవత్సరం ఎక్కువ ఆయిల్ కొనుక్కుంటాం మీ దగ్గర నుంచి, ఇది సరి చేస్తాం అంటున్నారు, దానికి ఒప్పుకున్నారు. కానీ మనకి ఒక ఎగ్జామ్షన్ ఇచ్చినట్టుగా ట్రంప్ చేయలేదు కదా, చేయలేదు కదా. మనం కూడా పెట్టాం కదా టారిఫ్స్ వ్యవసాయం మీద, పోల్ట్రీ మీద రాకుండా మన దేశాల్లో అయితే అమెరికన్స్ డంప్ చేస్తారు, డంప్ చేస్తారు. అందువల్ల మనం అడ్జస్ట్ అవుతాం. ఈ ఇప్పుడు మార్చి ఏప్రిల్ వచ్చింది, దాదాపు జూన్ మే జూన్ జూలై కల్లా అడ్జస్ట్ అవుతాం. దానికి తర్వాత ఇంకో పాయింట్ కూడా, ఆయిల్ ధర పడిపోయిందని అన్నటి నుంచి మీరు చూసారా లేదో, అది భారతదేశానికి లాభమే కదా, ఆయిల్ ధర పడిపోయింది.
Okay.
తర్వాత ప్రపంచంలో ఈవేళ అందరికంటే ఒక పెద్ద ఎకానమిస్ట్ లారీ సమ్మర్స్ అని ఉన్నాడు, హార్వర్డ్ ప్రెసి హార్వర్డ్ ప్రెసిడెంట్ చేశాడు. ఆయన ప్రెడిక్షన్స్ అన్ని సరిగ్గా అవుతున్నాయి. ఆయన ఏమన్నాడంటే నిన్న ఇది అమెరికాకి ఇందా పాపారావు గారు చెప్పినట్టుగా ఎక్కువ ధరలు పెరుగుతాయి, ఇది ఫెయిల్ అయిపోతుంది, ఇది కొలాప్స్ అయిపోతుంది అన్నాడు. నేను అలాగ అనుకోవట్లేదు అంత కొలాప్స్ అవుతుంది. తప్పకుండా అమెరికన్ ప్రెసిడెంట్ కూడా నిన్న పూర్తిగా వెళ్ళలేదు, కొద్దిగా తగ్గిపోయేది, కొద్దిగా తగ్గేది. ఎందుకంటే అక్కడ కూడా Negativity వచ్చేస్తుంది ఆయన దేశంలో.
Okay.
సో భారతదేశానికి ఓవరాల్ గా మనకి నష్టం అనిపించినా అంత నష్టం లేదు, ఎందుకంటే మిగతా కాంపిటీటర్స్ ఇంకా ఎక్కువ అయిపోయింది కాబట్టి నొప్పి, మనం బ్యాలెన్స్ అయిపోతాం.
Okay. రైట్. అంటే పాపారావు గారు, అంటే భారత జీడిపి అర శాతం పైగా తగ్గే ఛాన్స్ ఉంది ఇప్పుడు ట్రంప్ తీసుకున్న తాజా నిర్ణయంతో అని ఎక్స్పర్ట్స్ అంటున్నారు, అది వాస్తవమేనా? అలాగే ఈ పలు రంగాల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు తగ్గుతాయంటున్నారు, అంతవరకు ఉంటుందా ఇంపాక్ట్?
ఆల్రెడీ మీకు దేశంలో ఎగుమతులు చాలా దెబ్బతిన్నాయి. విదేశాల్లో ముఖ్యంగా ధనిక దేశాల్లో డిమాండ్ లేకపోవడం వల్ల దేశీయ ఎగుమతులు చాలా దెబ్బతిన్నాయి. దేశీయంగా ఎగుమతి రంగంలోని అనేక పరిశ్రమల్లో ఉపాధి కల్పన తగ్గింది, ఉన్న ఉద్యోగాలు పోతున్నాయి. మేక్ ఇన్ ఇండియా ఫెయిల్యూర్ అవటమే కాకుండా మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో, సరుకు ఉత్పత్తి రంగంలో పరిశ్రమలో ఉన్న జాబ్స్ కూడా తగ్గిపోతున్నాయి. మీరు మొన్న వచ్చిన డేటా ప్రకారం చూస్తే, సుమారుగా ఒక వారం క్రితం వచ్చిన డేటా ప్రకారంగా ఇప్పుడు మన ఎగుమతులు ఏ స్థాయిలో ఉన్నాయంటే one point six percent global ఎగుమతులు మొత్తంలో, గ్లోబల్ గా మొత్తం ఎగుమతి దిగుమతులు ఏదైనా కానీ వంద ఆ యూనిట్ల మేరకు జరుగుతుంటే దానిలో వన్ పాయింట్ సిక్స్ మన షేర్. ఇది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో స్వాతంత్ర్యం వచ్చిన మొదట్లో మన share two point two percent, అంటే టూ పాయింట్ టూ అప్పటికంటే కూడా ఇప్పుడు మన ఎగుమతులు పడిపోయింది. ఎగుమతుల షేర్ గ్లోబల్ గా చాలా దారుణ దారుణమైన విషయం. పరిస్థితి చాలా దారుణంగా దిగజారుతుంది. దేశీయంగా నిరుద్యోగం కూడా విపరీతంగా పెరుగుతున్నటువంటి వాస్తవం ఉంది. సో ఏదేమైనా కానీ ఇప్పుడు మన పెద్దలు మన పెంటపాటి పుల్లారావు గారు అన్నారు అమెరికా పడిపోతుందని పాపారావు అంటాడు, కానీ నేను అనుకోవటం లేదని అన్నారు. సరే, ఏంటంటే మీకు లారీ సమ్మర్స్ చెప్పిందే స్టాండర్డ్ అయ్యేటట్లయితే లారీ సమ్మర్స్ కావచ్చు, ఆ లేకపోతే జోసెఫ్ స్టిగ్లిట్జ్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వాళ్ళు దఫాలు దఫాలుగా అంగుళం అంగుళమే ముందు కదులుతారు. ఎప్పుడు పూర్తి నిజాన్ని ముందుగానే అంగీకరించడానికి వాళ్ళు సిద్ధంగా ఉంటారు. దింపుడు కళ్ళెం ఆశలాగా ఏదైనా బతకపోతా అని చూస్తా ఉంటారు వాళ్ళ పరిస్థితి అది.
Okay
కాబట్టి ఏంటంటే దింపుడు కళ్ళెం ఆశ కంటే కూడా ఈ రోజు జరగబోతున్న పరిణామాల్లో అమెరికా చాలా దుస్థితిలో ఉండే ఈ స్థితికి దిగజారింది. ఇట్లాంటి విపరీతమైన టారిఫ్స్ విధించడం ప్రపంచం మొత్తానికి శత్రువుగా తయారవటం ఎందుకు జరుగుతుందంటే అమెరికా పరిస్థితి అసలు బాగాలేదు. బాగాలేకపోవటం బట్టే ఇట్లా చేస్తుంది. అమెరికా పరిస్థితి బాగుంటే ఇలా ఉండేది కాదు. It would have gone by the soft power. Soft power అనేది ఏదైతే చెప్పుకుంటుందో ప్రపంచ దేశాల్లో తనకున్న గౌరవనీయత, ఆమోదనీయత దానంతా పోగొట్టుకుంటుంది.
okay
ఎందుకంటే ఈ రోజు బతుకు సమస్య వచ్చింది అమెరికాకి. కాబట్టి ఈ సమస్యలో మనం ఎక్కువగా అమెరికాతో అంటకాగుతున్నాం. ఈ రోజు మన ఎగుమతులు అమెరికాకి ఎయిటీన్ పర్సెంట్ ఉన్నాయి. మొత్తం మన ఎగుమతులు మొత్తంలో ఎయిటీన్ పర్సెంట్ అమెరికాకే చేస్తున్నాం.
okay
రెండో పక్కన దిగుమతులు తక్కువ ఉన్నాయి. కానీ ఈ రెండింటిని బ్యాలెన్స్ చేయమని ఆయన ఏం చేస్తున్నాడు? రెండింటిని బ్యాలెన్స్ చేయాలంటే మనం వాళ్ళ దగ్గర నుంచి ఎక్కువ కొనాలి. ఎక్కువ అమ్ముతున్నాం కాబట్టి ఎక్కువ కొంటే బ్యాలెన్స్ అవుతుంది.
ఓకే
బ్యాలెన్స్ అవ్వాలంటే ఆయిల్ కొనంటాడు నా దగ్గర. ఆయిల్ మనకు రష్యా చౌకిస్తుంది, వెనిజులా నుంచి తెచ్చుకుంటున్నాం, ఇరాన్ నుంచి తెచ్చుకునేవాడు. ఇవన్నీ వద్దంట, ఆయన దగ్గరే కొనాలి. కాబట్టి అది బ్యాలెన్స్ చేయడానికి నానా కష్టపడుతుంది ప్రభుత్వం. రెండో పక్కన ఆయుధాలు కొనమంటాడు. ఎన్ని ఆయుధాలు కొంటాం? ప్రపంచంలో అత్యంత ఎక్కువ ఆయుధాలు కొనే దేశాల్లో మనదే నెంబర్ వన్. కొంటున్నాం కొంటున్నాం కొంటున్నాం, ఆఖరికి మన ఎఫ్ థర్టీ ఫైవ్ ఏదో కూడా కొంటానంటాం, దాని మీద కూడా జోకులు పేలుతున్నాయి. సో ఏదేమైనా కానీ నేను చెప్పేది ఒకటి, నేను ఆ నా పుస్తకం గురించి కూడా ప్రస్తావన చేసుకుంటాను మీ అనుమతితో, దయచేసి సతీష్ గారు.
మాట్లాడండి సార్, మాట్లాడండి సార్.
హలో, ఆ నా పుస్తకం గురించి ప్రస్తావన చేస్తాను. ఇప్పుడు నేను అమెరికా వ్యవస్థ పతనం అవుతుందనేది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది చివరి నుంచి వ్యాసాలు రాస్తున్నాను సార్.
Okay
ఇది జరగబోతుంది, ఈ పరిణామాలు అమెరికా అంతిమంగా ఇక్కడికే పోతుంది. బహుశా జోసెఫ్ స్టిగ్లిట్జ్లు, లారీ సమ్మర్స్ వాళ్ళకి అంగుళం అంగుళమే ముందు కదులుతారు. జనానికి అర్థమైన తర్వాతే కొంత నిజం చెప్పడానికి సిద్ధపడతారు తప్పితే జనానికి అర్థం కాని దశలో కూడా జరగబోయే పరిణామాలను చెప్పడం అనేది సాధ్యమైనంత వరకు మనకే సొంత ప్రయోజనాలు లేనప్పుడే సాధ్యం ఈ విషయాల్లో.
okay
ఆ దానిలోనే భాగంగానే నేను రాసిన నాలుగు పుస్తకాలు సిరీస్ గా రెండు వేల మూడులో ఒకటి, ఏడులో ఒకటి, రెండు వేల పన్నెండులో ఒకటి, ఇప్పుడు ఇరవై నాలుగులో ఆగస్టులో వేశారు ఆ పుస్తకం. ఆ పుస్తకం పేరు మహాసామ్రాజ్యం మరణ సారీ ఆ మానవాళికి మహోదయం అత్తంక అది అత్తంకాది ఆరంభం, మానవాళికి మహోదయం అత్తంకాది ఆరంభం అనేది.
Okay
దయచేసి ఆ పుస్తకం కాపీలు ఎవరన్నా వాట్సాప్ కానీ కావాలంటే సాఫ్ట్ కాపీ చదువుకుంటే ఫోన్ నెంబర్ చెబుతాను, లేదంటే ఆ వాట్సాప్ నెంబర్కే ఈ నెంబర్కే అడ్రస్ పంపండి, కాపీ పంపుతాను. నా phone number nine eight double six one seven nine six one five, nine eight double six one seven nine six one five.
okay right okay right Pentavati Pullarao గారు, ఇందాక పాపారావు గారు అన్నారు, అంటే ఇక్కడ అమెరికాకు పునర్జన్మాన్ని చెప్తున్నాడు, అమెరికాకు మంచి రోజులు వచ్చాయి, అమెరికా చరిత్రలు ఎప్పుడు నా కోసం చెప్పుకుంటారంటూ నిన్న ట్రంప్ మాట్లాడుతున్న పరిస్థితి. అంటే అక్కడ ఇన్కమ్ ట్యాక్స్ని పూర్తిగా ఎత్తేయటమో లేదంటే యాభై శాతం వరకు తగ్గించటమో చెయ్యొచ్చు, ఇప్పుడు ఈ సుంకాలు పెంచడం ద్వారా కొంత ఆదాయం పెరుగుతుంది కాబట్టి అన్నది ఒక అంచనా. నిజంగా అది జరగొచ్చా? లార్జర్ సెన్స్లో ఈ నిర్ణయం అమెరికాకు మేలు చేసేదా కీడు చేసేదా?
ఒకటి ఇన్కమ్ ట్యాక్స్ తీసేయడంలో గొప్ప ఏం లేదు, ఎందుకంటే మనకి సేల్స్ ట్యాక్స్ ఉంటుంది, జిఎస్టీ ఉంటుంది. భారతదేశంలో కూడా తీసేయాలి. చాలా మంది తీసేస్తే ఏదో కూలిపోతుంది అంటున్నారు, కానీ ఏం కూలిపోతుంది? అలాంటి వాళ్ళు ఇంకా ఈ పీడ తగ్గుతుంది, చిన్నోళ్ళ మీద పడతాం ఎక్కువ చే మీరు జిఎస్టీ ద్వారా సేల్స్ ట్యాక్స్ ద్వారా కలెక్ట్ చేయొచ్చు. ఇప్పుడు నేను చేయదు, కొత్త థియరీ ఏం ట్రంప్ తేలేదు, ఇది వంద సంవత్సరాల బట్టి నడుస్తుంది. రెండోది, ఇది పునర్జనం, ఇదేదో అయిపోతుంది అని చెప్పలేము. ఎందుకంటే అది ఎకనామిక్స్ ఏంటంటే ఇది ఫిజిక్స్ కాదు. మీరు రెండు నీరును అది కలి ఆక్సిజన్ నీరు కలిపితే ఆ ఇదేదో అవుతుంది, గాలి కలిపితే అవుతుంది కాదు, నీరు వస్తుందని కాదు. ఇది ఎకనామిక్స్. కొంతవరకు సైన్స్ ఉండినా ఎంతమంది ప్రజలు ఎలా బిహేవ్ చేస్తారు, ఇప్పుడు ఈ దేశం చైనా ఎలా బిహేవ్ చేస్తారు, యూరోపియన్ యూనియన్ ఇరవై ముప్పై దేశాలు ఉన్నాయి, అవి సరేలే అడ్జస్ట్ అవుదాం అంటారా, అడ్జస్ట్ అవుదామంటే కొంచెం వాడు తగ్గుతాడు, ముందరికి వెళ్ళిపోతారు.
ఓకే.
చూడాలి వాళ్ళ రియాక్షన్, వాళ్ళ రియాక్షన్ అంతా చూడాలి. తర్వాత అమెరికాకి ఆయన పెద్ద మాటలు ఎప్పుడు వాడతాడు, కొంతవరకు సాధిస్తాడు, చూడాలి. మన యుద్ధం ఒక రోజులో ఆపేస్తా అన్నాడు, ఆగలేదు కదా యుక్రెయిన్ వారు.
అవును.
సో ఆయన మాటలు ఎలాగుండినా తప్పకుండా ఇది ఒక కొత్త ట్రెండ్, ఇది కొంతవరకు పనిచేస్తుంది. హిస్టరీకి వెళ్ళిపోవాలని చెప్తున్నాను. ఎవరిని పాపారావు గారు కూడా, జార్జ్ బుష్ నిక్సన్ ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు బంగారం ధర పెంచారు. ఎవరు పెంచుతారు? ముప్పై ఐదు డాలర్లు అవున్స్కి ఎవరున్నది దమ్ము అంటే పెంచారు, ఏమవలేదు, అమెరికా కొద్దిగా బెనిఫిట్ వచ్చింది.
సార్ సార్
చూడాలి వాళ్ళ పాలసీలు. ఇప్పుడు ట్రంప్ కూడా చేసేది ఏంటంటే హడావిడి ఎక్కువ చేస్తాడు, తగ్గిస్తున్నాడు, హడావిడి ఎక్కువ చేస్తాడు, తగ్గిస్తున్నాడు, నువ్వు తగ్గు నేను తగ్గుతాను అంటున్నాడు. అది పనిచేస్తుందా? ఇది టారిఫ్స్ మీద నడుస్తుందా? ఇది మీకు లాస్ట్ ఒక చిన్న పని చెప్తా. అసలు దేశాల మధ్యన వాణిజ్యం అనేది రెండు మూడు వందల సంవత్సరాల క్రితం అసలు ఎకానమీ ఎకనామిక్స్ స్టార్ట్ చేసిన యాడమ్ స్మిత్ థియరీ ఏమిటంటే ఇంటర్నేషనల్ ట్రేడ్ అప్పటి నుంచి ఈ వేళ వరకు ఆ థియరీయే పనిచేస్తుంది.
ఓకే.
కొన్ని షేప్స్ ఏ దేశం ఎఫిషియెంట్ గా వస్తువులు చేస్తారో వాళ్ళ నుంచి కొనుక్కోండి, ఏ మీ దగ్గర ఉన్న ఎఫిషియెంట్ సామాన్ పంపండి, అది ట్రేడ్ బేసిస్. అది అతను ఏమంటున్నాడు, ట్రంప్ భారతదేశం ఇలాగా వ్యవసాయం మీద వేసేసింది, అది వేసింది అంటే కొంతవరకు కరెక్ట్, కానీ మన పరిస్థితులు వేరు ఇప్పుడు.
అదే వంద శాతం వంద శాతం సుంకాలు వేస్తుంది భారత్, కానీ నేను ఇరవై ఆరు శాతం మాత్రం విధించానని నేను ఆయన చేసిన ప్రకటన.
అందువల్ల టారిఫ్స్ వల్లే అది అది ఆ మాటలు పట్టించుకోలేదు, మన ప్రభుత్వం కూడా పట్టించుకోవట్లేదు.
ఒక నిమిషం సార్, సతీష్ గారు చిన్న ఇంటర్వెన్షన్.
ఎందుకంటే వాటి సైకాలజీ బాగా అర్థం చేసుకుని ఒక అగ్రిమెంట్కి వస్తాం.
ఓకే.
ఒక నెల పడుతుంది, మూడు నెలలు పడుతుంది, నాలుగు నెలలు పడుతుంది. తర్వాత ఈ సెకండరీ టారిఫ్స్ అన్నాడు, మన మీద కూడా ఏంటంటే మన పక్క దేశాలు కూడా కాసుకోవటానికి, లేకపోతే వాళ్ళ సామాన్ మన దగ్గరికి వచ్చి అమ్మేస్తారు.
అవును.
తర్వాత చైనా మీద కూడా ఏమన్నాడు, చైనా కార్లు గీర్లు ఇంకో దేశం నుంచి ఎక్స్పోర్ట్ అవుతే వాళ్ళ మీద టారిఫ్ వేస్తా అన్నాడు. సో ఎంత ఒక కొత్త థియరీ తీసుకొచ్చింది, పనిచేస్తుందా, ఫెయిల్ అయిపోయి ఫ్లాప్ అయిపోతుందా అంటే ఈ పది రోజుల్లో ఐదు రోజుల నుంచి వాళ్ళ స్టాక్ మార్కెట్ లో నాలుగు ట్రిలియన్ డాలర్స్ పోయిందని లారీ సమ్మర్స్ అన్నాడు.
అవును.
విశేషంగా ధర పోయినాయి, పేదరికం వచ్చిన అది అవుతుందా, మళ్ళీ స్టాక్ మార్కెట్ పైకి వస్తుందా చూడాలి. ఇది ప్రిడిక్ట్ చేయటం కష్టం. ఫెయిల్ అయిన అనుకో తప్పుకుంటాడు, ఏం బాధపడు. ఈలోన్ మస్క్ అనేవాడు వల్ల చెడ్డ వస్తుందంటే వెళ్ళిపోమన్నాడు, అందరూ విన్నారు కదా, నువ్వు తగ్గిపోతాడు, ఇంకో నెల రెండు నెలలు తగ్గిపోతాడు, ఉండలేదు, ఎందుకంటే అతని మీద చెడ్డ వచ్చేస్తుంది, తగ్గిపోమన్నాడు.
అవును.
సో డొనాల్డ్ ట్రంప్ దగ్గర ఉన్న గొప్పతనం ఏంటంటే పాలసీ ఫెయిల్ అవుతే అక్కడే పంపించేస్తాడు, మాకేం సంబంధం లేదు అంటాడు, ఇంకో పాలసీకి వెళ్ళిపోతాడు. సో ఇది ఎలా పనిచేస్తుంది రాబోయే రోజుల్లో అది చూడాలి.
రైట్.
తప్పకుండా ఒక విషయం మాత్రం పనిచేస్తుంది అతనికి. అమెరికాలో పెద్ద కంపెనీలు ఇన్వెస్ట్మెంట్, యాపిల్ అనుకోండి, జాపనీస్ కంపెనీలు సన్ అనేది ఉన్నది, ఇవన్నీ ఉన్నాయనుకోండి, ఇన్వెస్ట్మెంట్ చేస్తాను అంటున్నారు. నిజంగా చేస్తారా, ఊరుకునే మాటలతో గడుపుతారా, సమయం చెప్తాది. అందువల్ల అతను అనుకున్నది ఏమన్నాడు, మొన్న స్టేట్మెంట్ కూడా చేశాడు, మరి అమెరికాలో స్టీలే మనం దే ప్రపంచం అంతా డామినేట్ చేసాం, స్టీలే లేదు, స్టీల్ లేకపోతే దేశమే లేదన్నాడు. Without steel there is no country అన్నాడు. సో స్టీల్ వచ్చాక తయారు చేస్తారా? అవన్నీ మనకు రాబోయే రోజుల్లో ఇది ఎలాగ తిరుగుతుంది, మనకు సునామీ లాగా వెళ్తాదా, కరిగిపోతుందా, ఇంకా మనం ప్రిడిక్ట్ చేయలేం.
రైట్.
భారతదేశం పర్వాలేదు మనకి, దీనివల్ల ఏం కొంప మునిగిపోదు, తట్టుకోగలం.
రైట్. ఓకే ఓకే అంటే పాపారావు గారు, ఇక్కడ ఇంకొకటి స్పెసిఫిక్గా IT రంగం అంటే భారత్ అమెరికాకు మధ్యకు సంబంధించి సేవా రంగంకి సంబంధించి కీలకంగా అనుబంధం ఉన్నది IT రంగంకి సంబంధించి. అంటే ట్రంప్ టారిఫ్ హైక్తో IT రంగానికి భారీగా నష్టం జరుగుతుందంటున్నారు, అది వాస్తవమేనా? యుఎస్ ఇండియా ట్రేడ్ వార్ జరిగితే IT సేవల ఒప్పందాలు తగ్గిపోతాయి అంటున్నారు.
మాట కట్ అవుతుంది సార్, ఎక్కడ తేడా మరి నా దగ్గర?
నెంబర్ టూ. నెంబర్ త్రీ నెంబర్ మీకు అడుగుతున్నా సార్ మీకు అడుగుతున్నా సార్ దీనివల్ల అంటే కొత్తగా ట్రంప్ తీసుకున్న నిర్ణయాల వల్ల ఎనభై ఐదు వేల కోట్ల వరకు నష్టం జరిగే అవకాశం ఉంది ఐటీకి.
సతీష్ గారు మీ మాట కొంచెం కట్ అవుతుంది. చెప్పండి.
బెంగళూరు, హైదరాబాద్, చెన్నై, నోయిడా నగరాలపై ప్రభావం ఉందంటున్నారు. ఈ నేను ప్రస్తావించిన నాలుగు అంశాలపై క్లారిటీ ఉంది సార్.
ఒకటి ప్రధా అంటే నాకు అన్ని వినపడలేదు, నేను ఒకటి చెప్తాను, నాకు వినపడ్డాయి. IT రంగంలో ప్రధానంగా ఏంటంటే మీకు already either Trump or without Trump I T రంగంలో జాబ్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత కోడింగ్ ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అదే చేసుకుంటారు. కోడింగ్ ఫిఫ్టీ పర్సెంట్ అదే, ఇంకా కొంతకాలం పోతే eighty five percent ninety percent కూడా కోడింగ్ అదే చేసుకుంటారు. కాబట్టి ఆ రకంగా ఉద్యోగాలు ఉండే అవకాశాలు స్వల్పం అయిపోయింది. ఈ రెండు ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత ఏంటంటే హెచ్ వన్ బి వీసాలు ఇట్లాంటివన్నీ కాదంటున్నాడు కాబట్టి ఆటోమేటిక్ ఏంటంటే ఏదర్ you మీరు సర్వైవ్ అవ్వాలంటే అమెరికాలోనే you to go for అక్కడ అక్కడే కంపెనీలు పెట్టుకుని వాళ్ళకే ఉద్యోగాలు ఇచ్చుకోవాల్సినటువంటి. కాకపోతే ఏంటంటే అమెరికాకు ఉన్న లిమిటేషన్ ఏంటంటే వాళ్ళకి స్టెమ్ లో చాలా వీక్నెస్ ఉంది. ఆ ఇది మన సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథ్స్ లో వాళ్ళు క్యాపబిలిటీస్ తక్కువ, వాళ్ళు ఇంతకాలం పెద్ద చదువుకోలేదాన్ని. సో అదొకటి ఉంది. తర్వాత మీరు అడిగింది నాకు ఫార్మా రంగం అనుకుంటాను, నేను అనుకుంటా బహుశా మీరు అడిగింది దానిలో అంతే కదా సార్?
అవును, అదే సార్, నేను ఐటీకి సంబంధించి అడిగాను.
హలో,
అలాగే ఫార్మా కూడా ఫార్మా కూడా అత్యంత కీలకమైనదే.
ఫార్మాకి సంబంధించినంత వరకు మనం చాలా
ఎందుకంటే భారత్ అమెరికాకు అమెరికాకు ఔషధ ఎగుమతుల్లో భారత్ అగ్ర అగ్రస్థానం. మెయిన్ జనరిక్స్ కానీ ఏపీఐ ఉత్పత్తులు కానీ.
అవును, ఎందుకంటే మన మన జనరిక్స్ మన జనరిక్స్ అమెరికా ప్రజల ప్రాణాలను కాపాడే మందులు. ఎందుకంటే అమెరికా ప్రజలకి చౌకగా అందే మందులు ఏకైక ఆ ఫ్యాక్టరీ భారతదేశం. దానికి సంబంధించినంత వరకు జనరిక్స్ మనం చాలా పెద్ద ఎత్తున అమెరికాకి ఎగుమతి చేస్తున్నాం.
అవును అవును.
జనరిక్స్ కి ఏమైనా ప్రాబ్లం వస్తాయని భయాందోళనలు ఉన్నాయి. కానీ ఏంటంటే దీనిలో భారత ప్రభుత్వం ముందు ముందుగానే ఆందోళన చెంది వాళ్ళు ఏదో చేస్తారని చాలా మంది నిన్న సిఎన్పిసి టీవీ ఎయిటీన్ కూడా మొన్న నిన్నెక్కడో నిన్న మొన్న హెడ్డింగ్ చదువుతున్నాను, మీరు తొందరపడి ఎక్కువ రాయితీలు ఇవ్వద్దని ఎక్స్పర్ట్ సలహాలు ఇస్తున్నారని చెప్పి టీ సిఎన్పిసి టీవీ ఎయిటీన్ లో ఒక చిన్న రైటప్ ఉంది. ఏంటంటే మీరు తొందరపడి ఎక్కువ రాయితీలు ఇచ్చేస్తున్నారు అమెరికా, కానీ అది నిజం.
ఓకే
చాలా మంది ఎదురు తిరిగి నిలబడుతున్నారు. కెనడా నిలబడింది ఎదురు తిరిగి, మెక్సికో నిలబడింది, నిన్న బ్రెజిల్స్, యూరోపియన్ యూనియన్ దేశాలు కూడా అమెరికాకి ఎదురు తిరిగి నిలబడ్డాయి. ఏమనంటారు, ఖచ్చితంగా మీరు కనుక మా మీద ఇట్లాంటి ట్యాక్సెస్ వేస్తే మేము కూడా ఎదురు ట్యాక్స్లు వేస్తామని చెప్పి టీ అంటే టీ అంటున్నట్లుగా నిన్నటి మిత్ర దేశాలు ఇవన్నీ చాలా వరకు అట్లాంటి వాళ్ళు కూడా ఎదురు తిరుగుతున్నారు. కానీ మనం we are yielding, తలొగ్గుతున్నాము, నమస్కారం పెట్టమంటే వంగి నమస్కారం పెట్టమంటే సాష్టాంగ పడుతున్నాం. ఈ ధోరణితో మనం ఖచ్చితంగా నష్టపోతాం అనేది మాత్రం నిజం.
ఓకే రైట్. పెంటపాటి పుల్లారావు గారు, మరి రాజకీయంగా దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఒకటి ఫైనాన్షియల్ ఇష్యూస్, రెండోది కొందరేమో అమెరికాలో ఇది రష్యన్కి దారితీస్తుందని అంటున్నారు, మరోవైపు అమెరికాకి ఇది లాభదాయకం, అమెరికాకు పునర్జన్మని ట్రంప్ అంటున్నాడు.
ఇదంతా చూడాలి. అంత తొందర మనం వచ్చిన ప్రాబ్లం భారతదేశానికి ఇప్పుడు మోడీ ప్రభుత్వానికి విమర్శిస్తే ఆయన తిరిగి ఏమనాలంటే రైతాంగం మీద ఉన్న రక్షణ తీసేయమంటారా అని అడగాలి. మనకి రైతులు, పోల్ట్రీ, ఫిషరీస్ అంతా రక్షణ చేసేది టారిఫ్.
అవును
లేకపోతే ఇతర దేశాల నుంచి వచ్చి అమ్మేస్తారు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఖాళీ అయిపోతారు. సో మనకున్న అవసరాలు మనకు కొన్ని ఉన్నాయి.
అంత ఇమీడియట్ గా భయపడిపోయి లొంగిపోయి చేసేది లేదు. భారతదేశం చాలా బలమైన దేశం. భారతదేశం ఒక నలభై యాభై సంవత్సరాలు కూడా తిండి లేనప్పుడు కూడా మనం చాలా ధైర్యంగా మొండిగా ఉండేవాళ్ళం. ఇప్పుడు అంత అర్జెంట్ లేదు. ఈ తుఫాన్ అనేది మనం పాస్ అయిపోతుంది, అనుకున్నంత సివియర్ గా ఉండదు.
ఓకే
ట్రంప్ అనుకున్నంత గొప్పగా కూడా రాదు. ఎందుకంటే ఇతర దేశాలు కూడా కూర్చోరు కదా, వాళ్ళు కూడా యాక్ట్ చేస్తారు, వాళ్ళు కూడా గట్టిగా అమెరికాకి దారిలోకి తీసుకొస్తారు.
right okay అంటే అంటే ఫైనల్లీ ఫైనల్లీ అంటే ఇది వాణిజ్య యుద్ధానికి ఏమైనా దారి తీయొచ్చా ట్రంప్ తీసుకునే నిర్ణయం దేశాల మధ్య
కాబట్టి
ఆల్రెడీ బిగిన్ అయింది సార్ వాణిజ్య యుద్ధం.
ట్రేడ్ వార్కి?
ఇది ట్రేడ్ వార్ ఉండదండి, సెట్ అయిపోతాయి.
ఆల్రెడీ ఆల్రెడీ నడుస్తుందే ట్రేడ్ వార్, ఆల్రెడీ నడుస్తుందే ట్రేడ్ వార్. ఇంకా కొత్తగా బిగిన్ అవటం కాదు యుద్ధంలో. కాకపోతే అమెరికా ఖచ్చితంగా ఓడిపోద్ది. ఎందుకంటే ఇట్లాంటి దుందుడుకు చర్యలతో కొండకి దారం కట్టి లాగాలంటే కొండ ఎప్పుడు రాలా. చరిత్రలో ఎప్పుడు కొండకి చాలా మంది దారాలు కట్టారు, కానీ ఎప్పుడు కొండ రాదు. అందుకని ఏంటంటే America make America great again అంటున్నాడు, బాగా అన్నాడు, మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అంటే ఇప్పుడు కాదు అమెరికా గ్రేట్, ఎప్పుడో గ్రేట్, ఇప్పుడు మళ్ళీ గ్రేట్ చేయండి అని అడుగుతున్నాడు. అంటే అది ఆయనకి ఆయనే ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు.
అవును అవును okay
ఇలాంటి చర్యలతో అమెరికా ఏం కోలుకోదు, ఖచ్చితంగా అమెరికా నష్టపోతుంది. దాంతో పాటుగా అమెరికాతో అంటకాగుతున్న మనలాంటి వాళ్ళు కూడా నష్టపోతుంది.
right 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 thank you Pentapati Pullarao గారు, thank you Paparao గారు. ట్రంప్ తీసుకున్న టారిఫ్ నిర్ణయం ఒక రకంగా ట్రంప్ టారిఫ్ వాయింపు అన్నట్టుగానే ఉంది. ఆల్రెడీ కొంత ట్రేడ్ వార్ దేశాల మధ్య మొదలైన నేపథ్యంలో ఇంకా ట్రంప్ ఆ ట్రేడ్ వార్ను మరింత పెంచారు. ఖచ్చితంగా ఇప్పటికిప్పుడు అమెరికాకు అది ఒక పాజిటివ్ మూవ్ని కలిగించవచ్చు, కానీ రాబోతున్న రోజుల్లో మాత్రం వాళ్ళకి ఆర్థికంగా అది నష్టం కలిగించవచ్చన్న అంచనా అయితే తెర ముందుకు వస్తుంది. భారత్కు సంబంధించి దాదాపు ఏటా రెండు లక్షల కోట్లు దీనివల్ల నష్టం ఉండొచ్చన్న అంచనా ఒకటైతే, మిగతా దేశాలపై కూడా టారిఫ్స్ విధించారు కాబట్టి మనం ఆ యాంగిల్లో చూడాల్సిన అవసరం ఉంది. మనకి కొన్ని రంగాల పరంగా పాజిటివ్స్ కూడా ఉండొచ్చు. ఆల్రెడీ IT రంగం ఏఐ రావటం వల్ల ఇప్పుడే కొంత కోడింగ్ విషయంలో నలభై నుంచి యాభై శాతం వరకు దాని ఇంపాక్ట్ పడుతుంది. కొన్ని చోట్ల ఉద్యోగాల కోత పడుతోంది. మరోవైపు ఇప్పుడు IT సేవల రంగం భారత్ అమెరికాల మధ్య కీలకమైన రంగం కాబట్టి దీని ఇంపాక్ట్ ఖచ్చితంగా IT రంగాన్ని కూడా కొంత కుదిపైపోతుందని నిపుణులు చెప్తున్నారు. చూద్దాం మరి ఇది ఎంతవరకు వెళ్ళబోతోంది. నిజంగా ఒకవేళ అమెరికాకి ఇబ్బందికర పరిణామం అయితే ట్రంప్ ఈ నిర్ణయాల విషయంలో మళ్ళీ వెనక్కి వస్తారా? Let us wait and see. ఇదే వాటి లంచ్ అవర్ డిబేట్.